వికారాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అందరి అధికారులను ఆదేశించి క్షేత్రస్థాయికి ఏ ఒక అధికారులు కూడా వ్యవసాయ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మిగతా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాగుల చోట అంతటి చోట గస్తీలో ఉండాల్సిన ఇప్పుడు కనీసం క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంది ఆ చెరువు పనితీరు ఏ విధంగా ఉంది ఆ చెరువు గండిపడే పరిస్థితి వచ్చినప్పుడు దాని టెక్నికాలిటీ ఏంది ఇంజనీర్ అధికారులు పోయి అక్కడ పర్యవేక్షించి ఈ చెరువు ఎన్ని రోజులు నిలకడగా ఉండగలుగుతుంది ఎంత నీళ్ళు వస్తే ఎంత వరద తాకిడికి ఈ చెరువు నిలుస్తుందా నిలవదా అనే కనీసం జ్ఞానం లేకుండా పోయాయి ఇంత చదువులు చదివి గ్రూప్ వన్ అధికారులు ఈ ఈ పోస్టులలో ఉండి ఏం లాభం సమాజానికి మీరు సేవ చేయనప్పుడు మీ ఉద్యోగాలు ఎందుకు మీరు ఉద్యోగాలు తక్షణమే వికారాబాద్ ఇరిగేషన్ ఈ గారిని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు తక్షణమే సస్పెండ్ చేయండి ఇక్కడ ఉన్నటువంటి గురుదట్ల చెరువు గండి పడి అక్కడ రైతులు కనీసం ఎంత గో గోసపడుతున్నారు మేము అక్కడికే విచ్చేసి ఆల్రెడీ రైతులను పరామర్శించడం జరిగింది రైతులు చెప్పడం వాళ్ళందరూ కూడా వారం రోజుల కిందమే ఇరిగేషన్ అధికారులకు మా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఒక రైతు చెప్తున్నాడు సార్ ఇది మేము వారం రోజుల కిందనే దాని చెట్లు మట్టి అది ఒక టిప్పర్ మట్టి కూడా పోసినాం సార్ ఉపయోగం లేదు ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు కనీసం నిర్లక్ష్య వైఖరితో అసలు పట్టించుకునే నాదుడే లేడు కాబట్టి వికారాబాద్ జిల్లాకు ఈ జిల్లా నుంచే సీఎంగా ఉండి రైతులు చెరువులు గండ్లు పడుతుంటే ఏం చేస్తున్నట్టు మీరు అసలు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఐదు వేల ఇచ్చి మీరు కనీసం ఉన్నటువంటి పాత కూడా కనీసం మీరు అడ్డుకట్టలేస్తలేరు కనీసం రిపేర్ చేసినటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది అప్పుల పాలు చేసినటువంటి గత సర్కారు ఆ విధంగా చేస్తే అప్పుడు బేకార్ రాష్ట్ర సమితి ఉండే ఇప్పుడేమో బికార్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించాల్సిన అవసరం ఉంది రైతులందరూ కూడా మూకుమ్మడిగా వాళ్ళంతా రోదనలు వాళ్ళ యొక్క బాధలు వింటుంటే నిజంగా కళ్ళకి నీళ్లు వస్తున్నాయి పాలము రంగారెడ్డి ఎక్కడ పోయింది చే ఎత్తిపోతలం అని చెప్పినారు కాళేశ్వరం మీద కూలుతుందని అక్కడ చెప్పిన కాబట్టి ఉత్తర తెలంగాణ ఉంది దక్షిణ తెలంగాణ సీఎం అయితే ఈ జిల్లా బాగుపడదానుకున్నాం కానీ ఇంకా దోగంగా బికారి అయిపోయింది వికారాబాద్ జిల్లా వికారంగా తయారైందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రైతుల ప్రతి ఎకరంకు ఇరవై ఐదు వేల చప్పున నష్ట పరిహారం చెల్లించాల్సిందిగా మేము వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి అదే విధంగా వికారాబాద్ జిల్లా నుంచి ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం బీజేపీ పక్షాన